అందరికీ నమస్కారం అండి. Nithiin Sreeleela, Rajendra Prasad, Vennela Kishore, cricketer David Warner ప్రత్యేక పాత్రలో రూపొందిన చిత్రం robinhood. ఈ మూవీ వెంకీ కుడుముల తెరకెక్కించారు. సంగీతం జీవి ప్రకాష్. రామ్ నితిన్ రాత్రులు robinhood గా మారి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అయితే నీరజ శ్రీలీల అనే పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు, ఇతను జెడ్ కేటగిరీ ఫోర్స్ సెక్యూరిటీ గార్డ్గా వెళ్ళవలసి వస్తుంది. ఆ తర్వాత అతని జీవితంలో ఊహించిన మలుపు తిరుగుతుంది. దాని కారణాలు ఏంటి అనేది మిగిలిన సినిమా. ఫస్ట్ హాఫ్ టైం పాస్గా, జస్ట్ టైం పాస్గా వెళ్ళిపోతూ ఉంటది. ఇంటర్వల్ సీక్వెల్స్ వద్ద దర్శకుడు వెంకీ కుడుముల మార్క్ ట్విస్ట్ ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్ వచ్చే ఒక యాక్షన్ ఎపిసోడ్ నుంచి అలా వెళ్ళిపోతా ఉంటది. క్లైమాక్స్ కూడా ఏదో జస్ట్ అలా అనిపిస్తా ఉంటది. సినిమా టోటల్ గా అయితే మాత్రం జస్ట్ ఏదో బిలో యావరేజ్, జస్ట్ యావరేజ్ అలా టైం పాస్ గా వెళ్ళిపోతా ఉంటది. సినిమా మాత్రం నితిన్ కెరీర్ లోనే ఇంత డిజాస్టర్ సినిమా ఎక్కడా చూడలేదు. దారుణమైన కలెక్షన్లు. ఈ హీరోకి మామూలుగానే టికెట్లు తెగుతాయా లేదా అనుకుంటుంటే అలాంటిది నిర్మాతలు ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కూడా వీళ్ళు అనుమతి తెచ్చుకున్నారు. కానీ వీళ్ళకి ఎంత పరిజ్ఞానం ఉన్నదో అన్నది ఇప్పుడు అర్థమవుతా ఉంది. అసలు ఈ హీరోకి మామూలు రేట్లే టికెట్లు తీరు, అలాంటిది దీనికి 50 రూపాయలు 25 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి తెచ్చుకున్నారంటే వాళ్ళకి ఎంత బిజినెస్ నాలెడ్జ్ ఉందో అన్నది అర్థమవుతా ఉంది. ఈ హీరో ఏమైనా ఉండే, ఈ నిర్మాతలు ఏమైనా ఉండే ఒక నాలెడ్జ్ లేకుండా, అంటే ఆ హీరో కెపాసిటీ ఏంటి, ఆ హీరోకి అసలు థియేటర్లకు వస్తారా లేదా అన్నది మేము ఇదవుతుంటే దానికి టికెట్లు కూడా రేట్లు పెట్టి తెచ్చుకున్నారంటే పరిజ్ఞానం లేకుండా ఉన్నారనమాట. ఇంక్లూడింగ్ ఈ నితిన్తో సహా. అతనికి అసలే మార్కెట్ లేదు, దాని తగ్గట్టు టికెట్ రేట్లు పెంచడమా? ఇది ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాషన్ అయిపోతా ఉంది. అరే నా మార్కెట్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నాకు ఎవరైనా వస్తారా, నాకు జనాలు నన్ను చూస్తారా లేదా అన్నది కూడా తెలుసుకోకుండా ఎవరో ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్కమింగ్ కుర్ర హీరోలకి ఏదో బాగా మార్కెట్ అయిపోయి బాగా చూసేస్తున్నారు, వాళ్ళు నన్ను ఎందుకు చూడరనే ఈగోలో ఉంటా ఉన్నారు వీళ్ళందరూ. పాత హీరోలు అందరూ కూడా ఏ హీరోది మార్కెట్ ఆ హీరోదే. మొదటి రోజే కూడా చాలా సి క్లాసుల్లో ఈ robinhood షోలే పడలేదు. అంటే ఎంత దారుణంగా ఉందో మార్కెట్ అంటే నితిన్ మార్కెట్ అంత దారుణంగా ఉంది. కానీ సినిమా ముందు మాత్రం ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ ఎక్కి విపరీతమైన స్టేట్మెంట్లు ఇచ్చారు. సినిమా ఎంత లేదు అంత లేదు, సూపర్ డూపర్ ప్రతి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ ఏంటి, అలాగే నితిన్ ఏంటి, దీనికి విపరీతమైన పబ్లిసిటీ చేశాడు. అతనికి తెలుసుకోవాలని మ్యాటర్ ఏంటంటే ఇలాంటి దిక్కుమాల టైటిల్స్, robinhood అనే ఇంగ్లీష్ టైటిల్స్ పెట్టడంలో అన్నది చాలా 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 తప్పు. అలాంటిది దిక్కుమాల టైటిల్ పెట్టడం ఒక పెద్ద మైనస్. అది హీరోకి తెలియట్లేదు, నిర్మాతలకి తెలియట్లేదు, ప్రొడ్యూసర్లకి తెలియట్లేదు. వీళ్ళంతా ఒక భ్రమలో బతికేస్తా ఉన్నారు అందరూ. ఇలాంటి ఇంగ్లీష్ టైటిల్స్ పెట్టడం వల్ల B&Cలో చాలా దారుణంగా ఉంటుందని నా యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నేను చెప్తానే ఉన్నాను. ఎవరో పట్టించుకోవట్లేదు. ఎవరికాడే ఆ ఏసీ రూముల్లో కూర్చుని కథలు రాసేసుకుని ఇంగ్లీష్ పిచ్చి పిచ్చి టైటిల్స్ పెట్టేసుకుని రిలీజ్ చేసేస్తూ ఉంటారు. నిన్న రిలీజ్ అయిన ఆ మోహన్ లాల్ సినిమా కూడా అంతే, ఎంపవర్ అనేది పెట్టారు. అది ఎవరికి అర్థం కాలేదు. అది సినిమా అయితే డిజాస్టర్. కేరళలో ఎంతో కొంత కలెక్షన్స్ ఉన్నాయి, ఇక్కడ ఆంధ్రాలో అయితే అసలు జీరో కలెక్షన్స్. ఈ ఇష్టం వచ్చిన టైటిల్స్ అయితే పెట్టకూడదు. సినిమా అయితే మాత్రం సూపర్ డూపర్ ఫ్లాప్ సినిమా ఇది. నిన్న రిలీజ్ అయిన 4 సినిమాల్లో super duper flop cinema Robinhood, 4 Veerasura Karna కూడా సూపర్ డూపర్ ఫ్లాప్లు. ఎంతో కొంత మ్యాడే ఈ వారంలో కొద్దిగా కలెక్షన్స్ కొద్దిగా బెటర్గా ఉన్నాయి. అది గొప్ప సినిమా అయితే ఏం కాదు, కానీ ఏదో టైం పాస్ సినిమా అది. 3 సినిమాలు అయితే టోటల్ డిజాస్టర్లు అనమాట. 75% పైన పోతా ఉంటాయి ఈ సినిమాలో డిస్ట్రిబ్యూటర్లు అందరికి కూడా. ఒక మ్యాడ్ అనేది ఏదో జస్ట్ అలాగా పర్వాలేదు, కొద్ది కలెక్షన్స్ అయితే కొద్దిగా బెటర్గా అనిపించినాయి అన్ని చోట్ల. ఇప్పటికైనా నిర్మాతలు కోమాల నుంచి బయటకు వచ్చి ఏ హీరోకి ఎంత పెట్టాలి, ఎంత కలెక్ట్ చేస్తుంది, అసలు ఆ హీరోకి మార్కెట్ ఉందా, దాన్ని బట్టి ఖర్చు పెట్టండి. లేదనుకుంటే అనవసరంగా వేస్ట్గా మొత్తం డబ్బులన్నీ పోగొట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇలా చాలామంది నిర్మాతలు ఒక అసలు బయట మార్కెట్ ఏంటో తెలియదు, ఏం ఉండదు, డబ్బులు ఉన్నాయి కదా అని తీసుకొచ్చి పెట్టేయడం, అలాగా డైరెక్టర్లు నమ్మేయడం, ఆ గోను సంచులు తీసుకొచ్చి వాళ్ళ మొహాల మీద డబ్బులు పడేయడం, గిరేసేయడం, ఆ సినిమాలు తీసుకొచ్చి పెద్ద పెద్ద రేట్లకి డిస్ట్రిబ్యూటర్లు అమ్మేయడం, ఆ డిస్ట్రిబ్యూటర్లు ఏమో ప్రజల మీద రుద్దేయడం, ఇలాగ అవుతా ఉంది తప్ప సినిమా కంటెంట్ ఉందా, పోనీ కంటెంట్ అయినా శుభ్రంగా తీస్తారంటే ఏదో పాత చిత్తగా పచ్చల కంటెంట్లు పట్టుకుని వచ్చేస్తారు వీళ్ళందరూ. ఇప్పటికైనా నిర్మాతలు కొద్దిగా మారండి. అలాగే హీరోలు కూడా ఇప్పుడు 5 మంది హీరోలకి ఏదో టికెట్ల రేట్లు పెంచుకున్నారంటే అర్థం ఉంది. ఉన్న 30 మంది హీరోలు ఉన్నారు, ఎవరి కాడే నేను pan India hero, pan India hero అనుకుంటారు తప్ప వాడిని ఎవరో కనీసం ఆంధ్ర బోర్డర్ దాటితే ఎందుకు పనికిరారు, వీళ్ళకి ఎందుకు పాన్ ఇండియాలు. సో ఇండస్ట్రీ అంతా కూడా ఒక భ్రమలో బతికేస్తా ఉన్నారు. సో టోటల్ గా robinhood సినిమా అయితే మాత్రం డిజాస్టర్ సినిమా. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసింది, 300 కోట్లు కలెక్ట్ చేసింది, 500 కోట్లు కలెక్ట్ చేసింది, 1000 కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే 24 క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.